అందరికీ నమస్కారం. ముందుగా కనుమ పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి సంబరాల్లో మూడవ రోజు కనుమ. అసలు ఈ రోజున మనం గంగిరెద్దులను ఎందుకు పూజిస్తాము? హరిదాసుల కీర్తనల వెనుక ఉన్న అసలు పరమార్థం ఏమిటి? తరతరాలుగా వస్తున్న ఆసక్తికరమైన పురాణ గాథలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కైలాసంలో పరమశివుడి వాహనమైనటువంటి నందీశ్వరుడు ఒకసారి ఒక చిన్న పొరపాటు చేస్తాడు. శివుడు నందీశ్వరుణ్ణి పిలిచి భూలోకానికి వెళ్ళి మనుషులకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇవ్వమని చెప్తాడు. అదేమిటంటే, మనుషులు ప్రతిరోజు ఒంటికి నూనె పట్టించి స్నానం చేయాలి, కానీ ఆహారం మాత్రం నెలకు ఒకసారే తీసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనుషులు భౌతిక అవసరాల కంటే ఆధ్యాత్మికతపై ఎక్కువ దృష్టి పెడతారని శివుడి ఉద్దేశ్యం. కానీ భూలోకానికి వచ్చే దారిలో నందీశ్వరుడు అయోమయానికి గురై శివుడు చెప్పిన దానికి సరిగ్గా వ్యతిరేకంగా సందేశాన్ని ఇచ్చాడు. ప్రజలందరినీ పిలిచి, మీరు నెలకు ఒకసారి నూనె పట్టించి స్నానం చెయ్యండి, కానీ ఆహారం మాత్రం ప్రతిరోజు 3 పూటలా తినండి అని చెప్పాడు. నందీశ్వరుడు తిరిగి కైలాసానికి వెళ్ళి జరిగిన విషయం చెప్పగా శివుడు ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. నందీశ్వర, నీ తప్పుడు సందేశం వల్ల మనుషులు రోజుకు 3 సార్లు తినాల్సి వస్తుంది. అంతమందికి సరిపడా ఆహారాన్ని పండించడం భూమికి భారం అవుతుంది. కాబట్టి నువ్వు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా ఇప్పుడే భూలోకానికి వెళ్ళు. అచట రైతులకు తోడుగా ఉండి పొలాలు దున్ని వారు రోజుకు 3 సార్లు తినడానికి కావలసిన ఆహారాన్ని పండించడంలో నీవు సహాయపడాలి అంటూ ఆజ్ఞాపిస్తాడు. అప్పటి నుండి నందీశ్వరుడు ఎద్దుల రూపంలో భూమిపైకి వచ్చి రైతులకు వెన్నెముకలా నిలిచి వ్యవసాయంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. సాక్షాత్తు శివుడి వాహనమే మన కోసం భూమికి వచ్చి కష్టపడుతోందనే భావించి కనుమ రోజున మనం పశువులను కడిగి అలంకరించి వాటికి కృతజ్ఞతలు తెలుపుకుంటాము. ఈ కథ మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పిస్తుంది. మనం తింటున్న ప్రతి ముద్ద వెనుక ఒక మూగజీవి కష్టం ఉందనే నిజాన్ని మనం గుర్తించాలి. కనుమ అంటేనే కళ్ళు తెరిచి చూడటం, మనకు అన్నం పెట్టే ప్రకృతిని, మనకు సహాయపడే పశువులను దైవ సమానంగా గౌరవించడమే ఈ పండుగలోని అసలైన పరమార్థం. ఇంకా సంక్రాంతి అనగానే మన వాకిట వినిపించే గంగిరెద్దుల గంటల సవ్వడి, హరిదాసుల కీర్తనలు మనకు ఒక పురాణ కాలపు కథను గుర్తు చేస్తాయి. వీటి వెనుక ఉన్న అసలు రహస్యం ఏమిటంటే, గంగిరెద్దుల సాంప్రదాయం గజాసురుడు అనే రాక్షసుడి సంహారంతో ముడిపడి ఉంది. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం కఠిన తపస్సు చేసి పరమశివుణ్ణి తన గర్భంలోనే ఉండిపోయేలా వరం పొందుతాడు. దీనివల్ల లోకానికి శివుడు దూరం కావడంతో దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువుని వేడుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తి ఒక అద్భుతమైన ప్రణాళిక వేస్తాడు.
ఆయనే స్వయంగా ఒక వాయిద్యకారుడిగా మారి శివుడి వాహనమైనటువంటి నందీశ్వరుణ్ణి అద్భుతంగా అలంకరించి గంగిరెద్దుగా మలిచాడు. బ్రహ్మదేవుడు, ఇతర దేవతలు తోడురాగా విష్ణుమూర్తి ఆ గంగిరెద్దుని గజాసురుడి కోటలో ఆడించాడు. ఆ గంగిరెద్దు ప్రదర్శనను చూసి ముగ్ధుడైనటువంటి గజాసురుడు మీకేం వరం కావాలి అని అడుగుతాడు. అప్పుడు వాయిద్యకారుడి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు నీ కడుపులో ఉన్న శివుడిని విడుదల చేయి అని కోరతాడు. గజాసురుడు తన తప్పు తెలుసుకుని శివుణ్ణి బయటకు పంపి ప్రాణత్యాగం చేస్తాడు. ఆ పవిత్ర కార్యానికి గుర్తుగానే సంక్రాంతి రోజున నందీశ్వరుణ్ణి అందంగా అలంకరించి ఇంటింటికి తిప్పుతూ గంగిరెద్దుల సాంప్రదాయాన్ని మనం కొనసాగిస్తున్నాము. ఇక ఈ వేడుకల్లో మన ముంగిట కనిపించే మరొక విశిష్టమైన రూపం హరిదాసు. హరిదాసు అంటే సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్మకు ప్రతిరూపం అని మన పెద్దలు చెబుతారు. హరిదాసు తల మీద ధరించే ఆ రాగి పాత్రను అక్షయ పాత్ర అని పిలుస్తారు. దాని వెనుక ఉన్న నిగూఢమైన అర్థం ఏమిటంటే ఈ పాత్ర ఈ భూమండలానికి సంకేతం. అందుకే హరిదాసు తన తల మీద ఉన్న ఈ పాత్రను భిక్షాటన పూర్తయ్యే వరకు ఎక్కడా కూడా నేల మీద పెట్టడు. అంటే భూమిని తన తల మీద మోస్తూ లోకమంతా భగవన్నామస్మరణను వ్యాపింపచేయటమే ఆయన లక్ష్యం. హరిదాసు మన ఇంటి ముందుకు వచ్చి పాడుతూ నిల్చున్నప్పుడు ఆయనకు మనం వేసే భిక్ష దేవుణ్ణి చేరుతుందని మన నమ్మకము. ఈ గంగిరెద్దుల సందడి, హరిదాసుల కీర్తనలు కలిపి మనకు ఒకే విషయాన్ని చాటి చెబుతున్నాయి. ఈ సృష్టిలో ప్రతి జీవి కూడా దైవస్వరూపమే. మనకు సహాయపడే మూగజీవాలను, భగవంతుణ్ణి స్మరించే భక్తులను అంటే హరిదాసులను ఆదరించడం ద్వారానే మనం సంపూర్ణమైన సంక్రాంతి ఫలాన్ని పొందుతాం.